మా ఇంట్లో రెండు కుక్కలు ఉంటాయి, అవి చాలా బాగా ప్రేమిస్తాయి. ఈ రాత్రి నేను మళ్ళీ ఇంటికి వెళ్ళిన డోర్ తీయగానే ఓ ఎగబడిపోయి తోక ఎగరేసుకొని కింద డొల్లేసి ఎన్ని చేస్తే నాకు అనిపిస్తుంది, ఎందుకు ఈ యాక్షన్లన్నీ, ఎక్స్ప్రెషన్లు ఏంటి నీకు, ఎందుకు ఇంతగా ఎక్స్ప్రెస్ చేస్తున్నావు అంటే అదేముంటుంది తెలుసా? ఏం లేదయ్యా, రోజు ఒక పూట భోజనం పెడుతున్నావు కదా, దాని ఎక్స్ప్రెషన్ అంతే. దానికి తోడు ఇంకొకటి ఉంది, అదేమో మాటి మాటికి అరుస్తూ ఉంటుంది మా మీద. అరుస్తుంటే ఇది అడ్డం తిరిగి, ఏ అరవబాకు, మన వాంటర్ రేపు పొద్దున పోవేటడు, భోజనం పెట్టాడు అరవబాకు అని గద్దిస్తూ ఉంటుంది అది. అంటే నేనేమంటున్నానంటే, ఒక మూగజీవి చిన్నపాటి భోజనం పెడితే అంత ఎక్స్ప్రెస్ చేసి దాని ఆనందాన్ని వెల్లడిపరిస్తే, నీకు జీవం ఇచ్చి ప్రాణం ఇచ్చి సిలువలో చనిపోయి నీ కొరకు రక్తము కార్చి నిన్ను విడిచిపెట్టినప్పుడు అందరూ నిన్ను ఇంత ప్రేమించిన దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత మనం ఎక్స్ప్రెస్ చేయకుండా ఎలా ఉండగలుగుతాము? చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. ఆ ప్రేమను పలుమార్లు మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. నేను అనుభవించిన ప్రేమను బట్టి ఏడ్చి నేను చేతులెత్తి స్తోత్రం చెప్తాను. నీకున్న సంతోషాన్ని బట్టి నువ్వు నోరు తెరిచి బిగ్గరగా ఆనందం ఇస్తావేమో. నేను ప్రభు ప్రేమను రుచి చూచిన విధానం వేరు. ఆయన రుచి చూసిన తర్వాత నేను ఎక్కడ నిలబడినా ఆయనను స్తుతించకుండా ఉండలేను, ఆయన ప్రేమను చెప్పకుండా ఉండలేను. అంత భారముగా నన్ను ప్రేమించాడు. చేతులెత్తి హల్లెలూయా చెప్పండి.